ఇవాళ నా భర్త 10 మందిలో పోతే కనుక నేను నా భర్తకు పొద్దు పోతుంది రామా. ఇవాళ నాకు అమ్మంట విలువ, ఆడపిల్ల లేదా బాబంట విలువ, మగ సినిమాలు లేపాయనమ్మా. తల్లి ధర్మాపతి దేవి కాదు దేవుడా. అది ఏడు మేడల్లో కనుక రేమి అమ్మవారి పిల్లల మీద రంది ఏనాడు పెట్టుకున్నదో నా కడుపులున్న బాధ ఏందో నా భర్త కచ్చేరి ఎలవై వచ్చినాక నా భర్తతో నా బాధ చెప్పుకుంటున్న మేడల్లంగమ్మ వారు ఉండంగానైనా
మరి ఏనాడు
రానవయ్యా దళం రాదా ఇటుగా ఏమే ఎగిరే దుంకేది కనిపిస్తా. మీ అవ్వల తోడ మీరు ఆ చింత కిందికి వెళ్ళి లేకపోతే నేను చెప్తాను. ఇక్కడ జర మంది బాగుంటే మాకు జర ఉల్లాసం అనిపించారు. రారి రారి మామ కాదు.
మరి ఏనాడు చూడు తల్లి ద్రౌపది మేడల్లో ఉన్నారు. రాజు మహారాజు రాజ్యం వెళ్ళండి, రాజ్యం వెళ్ళ రాజు కట్టెల మంది పెట్టుకుని భార్యండే వాళ్ళు పోయి అవునా రాజు తిరిగి రాజు ఈ ధర్మరాజు భవనాల వేడికి అతడు రాజు రాక రమణనే రమణో రమ ఓ రమ రమ రమణనే రమణో రమ. వాడు మేడాలలో తాడు, వాడు మేడాలలో తాడు, వాడు మేడాలలో తాడు. ఆడుకుంటూ భవనాల వెడికైనా అందరేలా వస్తాడు. బామరావే బామ ధర్మపాతి దేవి, నీ భర్త మెచ్చిన బామో బామ తలపోయి బామ ద్రౌపది దేవి.
ఇప్పటికైనా ఎప్పటికైనా ఎడ్డోడు వరదాని కిరణుడు వరదాని మూతుపోతున్నా పొత్తని పోరాటం చేయి భర్తను మించిన భాగ్యం భార్యకి ఉన్నది, ఒక భార్య మించిన భాగ్యం భర్తకి ఉన్నదే. కట్టెలు కొట్టి బతికినా కాపురే మేరన్నారు, పుల్లలు కొట్టి బతికినా పురుషుడే మేరన్నరే. ఇక పక్కకున్నాడు భర్తను బల పని చేస్తావా?
ఓకే.
ఇక ఆనాటి ఆడోళ్ళు అన్న భర్త విధంగా పోయి కాలు కడుక్కునేది, కానీ ఈనాటి ఆడోళ్ళు టీకాడ కూర్చుంటే భర్త ఏ గంగల్లో అన్నారు. పోయి నువ్వు తింటే నేను పంచమంట అంటారే. వాళ్ళు ఏంది అంటే ఏందిరా అంటాను నాము. వాడిని ఒక పొడుంటే మీకు వెళ్ళి దాటిపోతాను. మరి అందుకే అన్నారు ఆడి వారికి సేవల్ల సేవ ఏ సేవ గొప్పది, ఒక పతి సేవ గొప్పది అన్నారేనా. మరి పొద్దుంత మొగోడు ఏ సేన కాడి వినా ఏ సిరకాడి వినా ఇద్దరు మొగోడైనా ఒక భార్య చేతి అన్నానికి రాక తప్పదు అన్నారు. ఇక వాడు పుచ్చాడు పని చేసి ఇంటి ముంగడు గతర పెట్టకు పొల ముఖం ఇట్లా పెట్టుకుంటే వానికి ఇంకింత ఇస్తే వాడు ఇల్లేదో కారణం ఉన్నది అనుకుంటాడు. వాడు నైట్ వేస్తాడు, కోటరేస్తాడు, గొర్రెస్తాడు, ఆ పువ్వు లేపుతాడే. ఆ పోయి కుళ్ళైతే కుళ్ళైన కానీ సొల్లు గారుతారు. ఇక గోడలు వాటి పునుకులాడుడే రామా. మరి అయ్యో నా భర్త ప్రాణ సేవే నాకు ప్రాయశ్చిత్తం. అడవిలైన భూమి మీదకి వచ్చినప్పుడు, ఏ అడవిలైన భూమి మీదకి వచ్చినప్పుడు భగవంతు నేను కనాలి, పెంచాలి, నేను కనే సావాలి కానీ కనక గొడ్డు అన్ని కావాలని ఎవరికి ఉండవు. ఏ అడవిలైనా ఏ వందన కాడి పోయినా, ఏ ఫంక్షన్ పోయినా, పెళ్లికి పోయినా, పేరంటం కాడి పోయినా కానీ అవ్వ మంచేనా చెడా అని రెండు ముచ్చట్లు అడిగి తర్వాత నీ గర్భాన నీకు కొడుకులెందరు నీకు బిడ్డలెందరు అంటారు. కానీ మూలకున్న ధనం అడిగే ఏ మూర్ఖుడు ఉండవాడు. ఆడివారికి దేవుడిచ్చిన వరం అన్నారే. ఏ చెట్టు కింద బతికే బుద్ధి పోడైన నేను ఎకరం అంతా కొనాలి, ఇల్లు కట్టాలి, బంగులు కావాలి, రూపాయలు కావాలనుకోడు. నేను కూలి చేసుకొని బతికినా మంచిదే, నేను అదిగో నా గర్భాన కొడుకులు కావాలి, బిడ్డలు కావాలి, నేను కనీసం పన్నుని కావాలి, కనక గొడ్డు ఉన్నది సావద్దని అనుకుంటారమ్మా. ఆ తల్లి ధర్మపతి దేవి మేడల చూడు, కొడుకుల కొరకు బిడ్డల కొరకు మేడల చిన్నమై ఉండంగా. మరి నా భర్తకి ఎదురుగా నేను నేర్చుకుంటూ పోతే నా భర్త మనసు ఎంత బాధపడుతుందో. నా తల్లి ఇప్పటికప్పటికన్నారు సేవల్ల సేవ చేసే గొప్పది, ఒక పతి సేవ గొప్పదన్నారు. అత్తమామ సేవ చేసిన ఆడపిల్ల కావాల్సి ఎక్కువ అన్నారు, భర్త ప్రాద సేవ చేసిన ఆడదానికి భాగ్యం ఎక్కువ అన్నారు. నా భర్త ప్రాద సేవ నాకు ప్రాయశ్చిత్తం అన్నది. నా సెమ్మత ఉతకాలు అటనా
నీ చీర నన్ను గుర్తుంది.
నీ అవ్వయో ముగుదాడేసిన
తప్పాలి లెంక లెంక తప్పాలని.
అవో గిట్టు ఉండాలి.
జిల్లా వరద వచ్చింది.
అమ్మా 12 గుంజలు అదిరో దబా దబా దన దండన తన భర్త పేరు ఏరవచ్చనమ్ము. ఆడదంటే కింద తలక తక్కువనా?
ఏమైంది?
నేను ఏసం కట్టుకొని సభలకు వచ్చిన రాలేదో ఖాళీ తొడ మీద పెట్టుడేనా?
లేదు పిల్ల, ప్రేమను పిల్ల కాలు మీద పెట్టిందమ్మ.
నాయన ఎక్కడెక్కడ ఏమేమి వచ్చేస్తాను.
భారీ పడాడు ఆటో ఎక్కినా ఇక్కడే దిగిన పిల్ల.
అన్నం తిన్నాక లోటలు పట్టుకొని పోతురు కదా.
చేతులు అయితే మనిషి
అరే రే కుడికమ్మ కడిగనా కుడి కుళ్ళ తోడిరో ఈ కాళ్ళు చల్ల ఉండనావా?
ఏమైందో
ఏం చేయాలన్నా పుండైంది దానికి.
ఇంకా మానడు ఏదో పుండు.
ఏడా
ఒకనాడు కడు కదా, రెండు కడు కదా, ఊరు ఊరు నీళ్ళు భార్య
ఏమిటే ఆడదానా అంటే రోజా రోజులు నేను ఒక్కనే తింటా అన్న.
అంతమంది సొమ్ము నేను లోపల కుడుకుడుకు పోవాలంటారు. నాకు అప్పుడైనా కూరే కావాలంటారు.
రోజు అందరూ ఐదుగురు తింటున్నా. రోజు ఆ రోజు వాళ్ళప్పుడు ఓర పడితే ఊరికి బాగులు
ఏ?
ఎన్న బిడ్డకి చేస్తాను పిల్ల ఇంటికి ఏమన్నా
ఉప్పు కానీ చెత్త ఊరితే కానీ అడగదనుకుంటావా నాయ్యా?
అరగది
మనం రాత్రి ఎక్కడా?
కొత్తూరు కొత్తూరు
కొత్తూరు నదు లేదా కాశీ అయ్యా.
అది లచ్చన్న మళ్ళా సంపుడు.
ఆయన కిళ్ళ కాడికి వెళ్ళాడు వచ్చి ముంగట్టే కూర్చున్నాడు నాయక. ఆయన కాళ్ళు అయినాడు నీ కాళ్ళు దున్నుడు అవుతాయి.
ఏమిటే ఆడదానా ఊరన్నాడు ఏ పుణ్యం చేసుకున్నా ఏ పాపం చేసుకుని పుట్టాగా వచ్చింది పిల్ల ఆయనకు.
నా ఒక్క పాప అన్న వేయలేదా కారణేసి గుట్ట నీకు.
ఏం బంగారం
ఉన్నగాడిగా దడ్ల కోతి
గడ్డ కోతి కాదురా, గుడ్డ కోతి, జెంట్స్ కోతి.
తెలుసుకోది మంచిగాడి.
ఏమిటే ఆయన వేసుకుంటా నాకు తినే కష్టం పండే మంచిగా రద్దుకోరి.
ఓయ్యా అన్నేరు వందాలు అయింది నీకే అక్కడికి వస్తుంది అయ్యా. నీ మైలార ఊయనే ఇడిచిపెట్టుకో, మా రాజుగా పోతుంది గోపురాజు రవికుంటా మూల కూర్చున్నాడు.
ఓ రాజు రవికి నా పెళ్ళని పోయిన సంవత్సరం మొత్తం ఆగమైంది బిడ్డ.
ఇక్కడ ఎందుకు ఉండాలి, మన కంచం ఎందుకు ఎరగాలి, మంచం ఎందుకు ఎరగాలి నాయో,
మరి
మన కంచమే నాయన మంచిగా
ఆగే
రమ్మని భర్తను తీసుకున్నది. బంగుళాల వేడికత్తది రామో రామ రామ. మరి ఆయన నిన్న మనటోలా మాట్లాడుకుంటూ ఉండేది ఉంటే నా ఎత్తడి డబ్బులు అంత పెడితే తింటాడు, పెద్ద బిడ్డలు కత్తి వెళ్తాడు, వస్తున్నాడు, ఇంత సంగతి అడుగుతలేడు. అయ్యో దేవుడా,
దేవుడా
వైభోగం ఒక్కలు చెక్కలుగా టక్క టక్క.
అయ్యా దీనికి ఎప్పుడైతే
దీని పొద్దుగాల శినుకులు వాడకపోతే 2:30కో 3 గంటలకో మన గోపురాజు రమేష్ లేస్తే దీని చక్కర కావాలి.
మన కొడుకు రమేష్ దగ్గర దాకా మాత్రం
ఆయన ఆ పని మీదనే ఉన్నాడు. ఇంకా ఆ పని ఎప్పుడు కావాలి?
ఇది ఆ పని తర్వాత ఈ పని.
అయ్యో దేవుడా, అయినా కానీ బామ్మ మరొక్కనాడన్నవో తిన్నవా ఉన్నవా
ఇవాళ కన్నా పోయినవా అనుకుంటున్నావా?
మరి
ఇవాళ ఎవరో తోటేర పోయినవే, ఎవరో పొలం కలువ పోయినవే, ఎన్ని అనుకుంటే సంసారం కావాలి పెళ్ళ మొగలు.
అంటే మరి వాడ నటి తిన్నవా ఉన్నవా మరి ఎవరికి?
ఎలా పోతావు అంటావా అని
అయ్యో దేవుడు,
అంటే
మాట్లాడా నేను.
మాట్లాడా నేను
అయినా కానీ బామ్మ ఎందుకు తిన్నవా అడగడా? ఆయన అడిగినప్పుడే
నాదంతా ఇప్పి ముందర పెట్టి కూర్చుంటా.
అంత
నీ బాధ మునిగిపోను. ఏందే బుజ్జానంది ఎవరికి చెప్తావు అవ్వా?
మొదలు
అటనబోతి పోయి.
నేను మాట్లాడా మాట్లాడా మాట్లాడా
మాట్లాడా గుణపోరి మధ్యన్న మాట్లాడు ఓ పిల్లో, ఆ దోపుడుగా దొంతే పడతానా పిల్ల
ఐదు దొంతులు ఎందుకు ఆయన ఆయా మూల కూర్చుంటే పెడతావు? రెండే దొంతులు అవి ఐలో దేవుని బోనకుండలు నట్టునే అవి.
ఓ అవ్వ, అటు పోగుంటలు పోయినాయి కదా, ఒక్కటే మొలక తగ్గింది.
అత్తలు పడతా.
ఆడ కుర్చేసి కూర్చుండ పెట్టి అది ఉన్న కాడికైనా నీ పోతుకొచ్చినట్టున్నది. చల్లగా బతికి శంగలిచ్చి పంగలే పెడితే 10 ఏళ్ళ వరకు మూలే మూసుకపోవాలి.
పెట్టే కాడికి ఇంకా పెట్టాడా?
ఏడేడు మేడల నా భార్య ఎంత చిన్నమైందో చిన్నమైన తెలుసుకుంటానన్నాడు.
<laughs>
కోమలీను ఎందుకు చిన్నమైన చిన్నవైనా కారణంబో నాకు తెలపవే బామ, చిన్నవైనా కారణంబో. కట్టవలు కట్టవలు వాళ్ళు లేక చిన్నవైనా మామ, కట్టవలు వాళ్ళు లేక అరే పెట్ట సొమ్ములు లేక చిన్నవైనా మామ, పూల పూల అంటే పోరి
పొలగాడగానే ఎక్కడ వస్తుంది?
మధ్య కనకంబరాలు లేచిన పిల్ల చీర వచ్చిన పట్టు చీర తెచ్చిన మనిషి
బాగా ఎత్తినావు తెలిసి
ఆయిందా
ఏముందని మా సక్కదనం ఉన్నది.
అడింగ సంగతి అత్త లోపల లంగగల్ల పడుతుంది.
లంజ పొలగాన్ని మొగని వంగి చూస్తాడు. లంగ ఈ లంగం చూస్తాడు వచ్చిండు పిల్లు. నీలోన బాధైనా నాకు బాధైనా నీలోన బాధైనా. ఎందుకు చిన్నమైనవే?
ఎందుకు చిన్నమైన నేను తిండి లేకనా, కట్టుకోని వస్త్రాలు లేకనా, పెట్టుకోని సొమ్ములు లేకనా, తాగటానికి కూడా లేకనా?
ఎందుకు చిన్నమైనవు? నేను తిండి లేకనా, కట్టుకోని వస్తువు లేకనా, పెట్టుకోని సొమ్ము లేకనా? లేడీస్ కూడా తాగొద్దా?
నీ పెళ్ళం సంసారతనం అంతా మన గోపురాజు సుధికేరు కాకు ఆడ కూర్చున్నాడు.
గోపురాజు సూది కెరికే గారు పోరి మాత్రం కాదు తమసాలు తాగుతలేదురా.
నాదా నా ప్రాణనాద నా ప్రాణవల్ల
అల్లా బూడా నాదాన ప్రాణనాథ
చిన్నవైన కారణం నీతోని
కారణంబో చిన్నవైన కారణంబో.
నాద ధనము లేక చిన్న ఓలే, ధాన్యము లేక చిన్న ఓలే.
రావలెత్తాను అక్కడ. ఏయ్ కానీ
ఏలే రాజ్యాలు కాదు, ఎక్కే గుర్రాలు కాదు నాదా. ధనం ఉన్నది, ధాన్యం ఉన్నది నాదా. ఇవాళ ధనం లేక చిన్న ఓలే, ధాన్యం లేక చిన్న ఓలేదయ్యా. ఇవాళ మానవునికి ఒంటి రక్తం ఎప్పుడు శాస్త్రం కాదు, ఇంత రూపాయలు ఎప్పుడు శాస్త్రం కాదు నాదా. ఉన్నోడు లేనోడు కావచ్చు, లేనోడు ఉన్నోడు కావచ్చు, తిరువంతమే నడవంతరం బండ్లు పోయి ఓడలు కావచ్చు, ఓడలు పోయి బండ్లు కావచ్చు. ఎవరి రూపాలు ఎవరి సంపాదన నాదా. ఒంటి రక్తం ఉరుకులాడి ఇంత రూపాయలు ఉన్నప్పుడు వాడిని కొట్టన్నా, వీడిని నన్నన్నా, ఎకరం అంతా కొనన్నా, ఇల్లు కట్టన్నా, బంగ్లా కట్టన్నా అని ఇర్ర వీగుతాడు. వారి రక్తం అంతా ఉడికి మంచాన పడ్డనాడు. వాడు వయసు నాడు ఎన్నెన్ని పాపాలు చేస్తాడో ఇంకన్ని పాపాలకు అప్పుడు గుర్తు కత్తయే.
మానవునికి ఒంటి రక్తం ఎప్పుడు శాస్త్రం కాదు నాదా, ఇర్రవి ఉడితే ఎన్నడుకున్నా అక్కడోడ ఇక్కడోడు కాదు. నాదా మన గర్భాన మనకు కొడుకులు ఉన్నారా, మనకు బిడ్డలు ఉన్నారా? కోర్టు సంపాదించేది కొడుకుల కొరకు, లచ్చలు సంపాదించేది బిడ్డల కొరకన్నారయ్యా. నాదా అమ్మంటారు మనకు ఆడపిల్ల లేకపాయే, అమ్మంటారు మనకు. నాదా మనకు కొడుకులు లేకున్నా, మనకు కొడుకులు లేకున్నా మనకు బిడ్డుంటే ఆడపిల్ల పుట్టినాడే అక్కడో అన్నారు. ఎన్నడికున్న ఒకరి అంశం మొయ్యక తప్పదు, ఒకరింటి కాడ ఊడు తెల్లగా తప్పది. ఎన్నడికున్నా అక్కడిది అన్నారు కానీ ఇక్కడిది అనలే. ఎంత ఆత్మకల్ల బిడ్డ అయినా ఒకరింటి కాడ ఊడు చల్లగా తప్పది. అదే మన గర్భాన మనకు బిడ్డుంటే ఆ బిడ్డ పెరిగి పెద్ద అయినాడు చూడు. ఆడపిల్ల ఈ భూమి మీదకి వచ్చినప్పుడు అవో 8 ఏళ్ళ ఆడిన ఆట కావాలి, 16 ఏళ్ళ చదువుకున్న చదువు కావాలి, ఆడి వారికి 20 ఏళ్ళ పెళ్లి కావాలి, 30 ఏళ్ళ లోపు పిల్లలు కావాలి, 40 ఏళ్ళ వరకు సంపాదించిన సంపాదన కావాలి, 50 ఏళ్ళ వరకు కుప్పకు రావాలి, 60 ఏళ్ళ నాడు మనసుకు మనసు అంత దొరకాలి. నేనా మన బిడ్డను ఎత్తి ఏ రావుల కన్నా ఇచ్చి పెళ్లి చేస్తున్నాడు. ఈ ఏడుల సాడన బిడ్డ సందాన బిడ్డ బతకంగా నేలా ఓ కాలు రెక్క ఉడిగి ఓ కన్ను కనబడి ఓ కన్ను కనబడక సంసారంలో మొదలై మంచాన పడ్డా ఏ తల్లిదండ్రి కానీ అయ్యో ఏ కొడుకు నన్ను మందలిస్తాడు, ఏ కోడలు బుక్కడు అన్నం పెడుతుందా అని అవో కొడుకుల పిలుపుకు కోడాళ్ళ చేతి బుక్కడు బువ్వకు ఎదురు చూస్తారయ్యా. ఆ కోడళ్ళు మందలి వెళ్ళాడు, ఆ కొడుకులు కోడళ్ళు కాదన్నాడు. ఏడుల సాడులో ఉన్నా బిడ్డలాది కత్తారు. అయ్యో భగవంత, నా బిడ్డ ఇయ్యాలని అత్తు రేపే అత్తు రాంగ నాకు పండే తెత్తుదో ఫలమే తెత్తుదో అని మంచాన పడ్డా అవా తల్లిదండ్రి బిడ్డలతో చూస్తారయ్యా.
పోయా ముచ్చట చేయరా చిన్నగా.
ఏడు సాడులో ఉన్న బిడ్డకు అవ్వ మంచిగా లేదు, అయ్య మంచిగా లేడనక బిడ్డకు తెలిస్తే ఈ పని పాడు వాడ చేసుకుంటే ఎప్పటికి ఉన్నదా, మా వెట్టగల్ల పడుతుంది, మా ఎట్టగల్ల పడతారా అని. ఆడోళ్ళ ప్రేమ వేరు, మొగోన్ని మోటుకుండే ఆడిదాన్ని జాలిగుండు అన్నారు. ఇంత కలిగిన బుక్కడు పాలు పోసి పరవన్నం వండుకోని బిడ్డ మా అవ్వను చూస్తారాని కన్న బిడ్డ, అవ్వను చూస్తారాని కన్న బిడ్డ,
కన్నబిడ్డ.
గా బిడ్డ ఉరికచ్చి ఓనాడు అవ్వ చుట్టూ తిరిగి బిడ్డ. నీ కోడలు అరుచుకుంటలేదా అవ్వా, నీ కొడుకు కళ్ళ కాల్తలేడా అవ్వా, నిన్ను చూస్తే నీ పెయ్యో ఇంత వెంతున్నది, నీ తల ఇంత వెంతున్నది అవ్వ. అవ్వా అని ఆ బిడ్డ ఆడోళ్ళ ప్రేమ వేరు బిడ్డ. అవ్వ మంచాము చుట్టూ తిరిగి బిడ్డ, అయ్య మంచాము చుట్టూ తిరిగి బిడ్డ, తల మీద తెయ్యటి బిడ్డ, తల గురుడు చదువు బిడ్డ కన్న బిడ్డ. బాబా మీరేడువకులేవు అవ్వ, నీ బిడ్డ నచ్చింది అవ్వ. అమ్మ నీ అవ్వకు దిగులు చెప్పి ఉదిలు చెప్పి బిడ్డ కుండడాన్ని నీళ్లు కాగబెట్టి.